ఏపీలో పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి YS Sharmila తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిన్ను వీడని నీడను నేను అనేలాగా వెంటాడుతున్నారు. ఎన్నికల సమయంలో తమ బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తూ ఎంపీని చేశారని, ఈసారి ఎన్నికల్లో ఓడించాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. తానే కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చారు. జగన్ను ఓడించాలని ఏపీ ప్రజలకు షర్మిల విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు తిరిగి మరో డిమాండ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తాను రెండోసారి కూడా గెలిచి అధికారం చేపడతానని భావించి వైజాగ్లోని రిషికొండపై అధునాతన ఇంద్రభవనాలను నిర్మింపజేశారు. ఆ నిర్మాణాల ఆక్రమణపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు. రిషికొండలో జరిపిన ప్యాలెస్ నిర్మాణంపై అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ విషయంలో కాంగ్రెస్ చీఫ్ షర్మిల జోక్యం చేసుకున్నారు. రిషికొండ నిర్మాణాలు అక్రమమని భావిస్తున్న నేపథ్యంలో సిట్టింగ్ జడ్జితో ఈ ఘటనపై విచారణకు ఆదేశించాలని సర్కార్ను డిమాండ్ చేశారు. తాను కడప లోక్సభ స్థానంలో ఓడిపోవడానికి వైసీపీనే కారణమన్నారు. కడపలో సిట్టింగ్ ఎంపీ డబ్బులు పారించారని, దీనికి తోడు బెదిరింపులకు కూడా గురి చేశారని, అందుకే తాను ఓడిపోయానని షర్మిల చెప్పారు. హంతకులు పార్లమెంటుకు వెళ్లకూడదన్న ఉద్దేశంతోనే తాను పోటీ చేసినట్లుగా ఆమె వివరించారు. ప్రస్తుతం చంద్రబాబు కాలం నడుస్తుందని షర్మిల అన్నారు. కేంద్రంలో మోదీ సర్కార్ నిలబడటానికి చంద్రబాబే కారణమని, ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరించి ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ విభజన చట్టంలోని అంశాలను రాబట్టుకునేందుకు ప్రయత్నించాలన్నారు. ఇక అదేవిధంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు అమలు చేయాలని చెప్పారు. రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పార్టీగా కాంగ్రెస్ ను ప్రజలు గుర్తించారని చెప్పారు. వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఎదుగుతుందని షర్మిల ఆశాభావం వ్యక్తం చేశారు. ఓటు బ్యాంకును, సీట్లను కూడా పెంచుకుంటామన్నారు. వైసీపీ ఓడిపోయినా ఆ పార్టీ నాయకులకు ఇంకా తెలివి రాలేదని వ్యాఖ్యానించిన షర్మిల, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రిషికొండలోని ప్యాలెస్ల నిర్మాణంపై విచారణ జరిపించేందుకు సిట్టింగ్ జడ్జిని నియమించాలని డిమాండ్ చేశారు. సొంత అన్న జగన్పై సిట్టింగ్ జడ్జితో విచారణకు షర్మిల చేసిన డిమాండ్కి జగన్ భార్య భారతి షాక్కి గురైంది.